వెళ్ళే ముందు గురుగారు, నిన్న మీరు చెప్పిన దాంట్లో ఒక 2-3 పాయింట్లు ఉన్నాయి, అవి కొంచెం వివరించగలిగితే. అదేమంటే, ఎరుకకు ఎరుక నిజమే, వెలుతురుని చీకట్లోనే ఎదుగుతాము, ఎరుకలో ఎరుకులో ఉండి ఎరుకతోనే ఎరుకులో ఉండి పరిపూర్ణాన్ని ఎదుగుతాము, ఎరుక ఉపాధిలో ఉన్నప్పుడే ఎరుక ఉంటుంది అనేది ఒకటి. తర్వాత నన్ను నేను పట్టుకోలేను, నన్ను పట్టుకోవాలంటే ఇంకోటి ఉండాలి, అంటే అది గురువు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇక మూడోది ఏంటంటే, ఎరుక ఉన్నంత వరకు పరిపూర్ణం తెలియదు, PARIPURNA తెలిస్తే ఎరుక ఉండదు, చీకటి ఉంటే వెలుతురు ఉండదు, వెలుతురు ఉంటే చీకటి ఉండదు అనేది ఇట్లా చెప్పారు. దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు?
అవునండి, మీరు వరుసగా చెప్పుకుంటూ వచ్చేసారు. మీ సందేహం అడగండి, ఇప్పుడు ఒక్కొక్కటి అడగండి.
నా సందేహం ఏంటంటే, ఇప్పుడు జనాల్లో ఇప్పుడు ఒక కందార్థం తీసుకుని దాన్ని
ఒక్కొక్కటి జనాలంతా ఉండండి, ఆగండి, జనాలంతా పక్కన పెట్టండి. మీ సందేహాన్ని ఒక్కొక్కటి అడగండి, నాకు చెప్పేదానికి టైం ఏంటి?
అట్లాగే ఇప్పుడు పరిపూర్ణాన్ని మనం తెలుసుకున్నాక ఇంకా దాని గురించి ఇంకా చర్చించేదంటూ ఏమైనా ఉంటుందా?
లేదు, ఆగండి, అక్కడ ఆగండి, అక్కడ ఆగండి.
అదే
పరిపూర్ణం తెలిసిన తర్వాత చర్చించేదానికి చర్చ లేదు.
లేదు.
అయితే ఇక్కడ ఆగండి, ఇక్కడ పూర్తి చేద్దాం దీన్ని. పరిపూర్ణాన్ని తెలుసుకున్న తర్వాత చర్చించేదానికి చర్చ లేదు. అట్లని చెప్పి పరిపూర్ణం తెలుసుకున్న వ్యక్తి గమ్మునుండాల్సిన అవసరం లేదు. పరిపూర్ణము అంటే గమ్మునుండేది అనుకున్నారా? అది గమ్మునుండేది కూడా క్రియ అవుతుంది. వినండి, అది పూర్తి చేసేస్తాను. పరిపూర్ణము అంటే ఏ క్రియ చేయదు అంటే అది గమ్మున ఉండేది అనే అర్థం కాదు.
అది ఓకేనండి.
ఎందుకునంటే పూర్తయిన తర్వాత తెలిసినటువంటి వాడు లేనివాడైనప్పుడు లేనివాడుగా కొనసాగడమే పరిపూర్ణత.
అది అంటే పరిపూర్ణం ఏమీ చేయదు, ఏమి చేయకుండా ఉండదు.
ఈ జీవనం జీవించు
మునిరత్నం గారు చెప్పినట్టు, మునిరత్నం గురువు గారు చెప్పినట్లు.
ఊరికే ఉండదు అనేది ఎందుకున్నారు? పరిపూర్ణం ఏమీ చేయదు, ఊరికే ఉండదని ఎందుకు మాట చెప్పారు? ఇక్కడ వస్తా ఉంది దాని యొక్క క్లారిటీ. పరిపూర్ణం ఏమీ చేయదు సరే, ఊరికే కూడా ఉండదు అని ఎందుకన్నారంటే, అరే ఇప్పుడు వచ్చిందా దాని విషయం. ఊరికే ఉండడం కూడా పనేనండి. మీరు ఫోన్ చేసి నేను ఇంకెప్పుడు నీతో మాట్లాడను అని నీ ఫ్రెండ్కి చెప్పారనుకోండి, మీరు చెప్పింది క్రియ కదా.
అవును, అవునండి.
కాబట్టి నేను ఏం చేయలేదంటే ఇదేదో పెట్టాడు ఆయన. ఇప్పుడు మేము గమ్మునున్నామంటే గమ్మునుండేది పని కదా. ఇప్పుడు ఆయన చేయి ఇట్లా పైకెత్తి ఇట్లా ఆశీర్వాదం చేస్తున్నాడు, నేను ఆయన దగ్గర ఆశీర్వాదం అడుగుతాడా, నేనేం చేయలేదు మాట్లాడలేదండి అంటే అక్కడ ఆ బొమ్మ చూసి ఇప్పుడు గంట సేపు ప్రసంగిస్తారు మిమ్మల్ని అడిగితే. కూర్చోండి ఆయన గురించి నిలబడి ఆశీర్వాదం చేస్తే వీళ్ళు గురు శిష్యుల గురించి చెప్పమంటే చాలాసేపు చెప్తారు, అదంతా పని కదా. కాబట్టి పరిపూర్ణము ఊరికే ఉండదు అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మనం ఎంతసేపు మాట్లాడిన మాటలంతా కూడా లేనివని తెలియడం పరిపూర్ణత.
అది
తెలిసిన తర్వాత అభిమానము లేకుండా ప్రవర్తించడం అశరీర గురుమూర్తి ప్రవర్తన, అశరీరుని యొక్క లక్షణం, అదే అస్పర్శ యోగం.
అది అది
ఇంకా నెక్స్ట్ ఇప్పుడు కొనసాగించండి.
అంతే, నాకంటే ఏం లేదు గురుగారు.
వాటి అన్ని సారాంశం అదే, నిన్న సమయం లేకుండా పోయింది కాబట్టి కదా. మీకు ఏమీ కంగారు అవసరం లేదు. దాని విషయం కంప్లీట్ గా ఈ అధ్యాయం పూర్తయ్యే లోపు మొత్తం మీ ప్రశ్నలు సున్నా అవుతాయి.